అంతా సెటప్ ఏందని చూస్తానరా. తిరుపతిలో అయితే ఉన్న ప్రజెంట్ మా వాళ్ళు ఊరు నుంచి ఇద్దరు అయితే వచ్చినారు. అందరం కలిసి శివుని ఆజ్ఞతో అరుణాచలం అయితే స్టార్ట్ అయిపోయినాము.
బస్సు వచ్చిందని పైకి అయితే ఎక్కేసినాము. సీట్లో మా వాళ్ళు ఎక్కి పనుకుంటూ వేసినారు. డ్రైవర్ దగ్గరికి పోతే ఈ బస్సు 3132 నెంబర్ ఉంది కదా, ఈ బస్సు బండి నెంబర్ చూసుకోకన్నా ఎక్కినాము ఇంతకు ముందు.
ఇది మా బాస్ కాదు.
పోదాం పోదాం రండి. ఇంకా ఉన్నారా? L1 L4 U1.
మన బస్సు చూడండి, నార్మల్గా 90, 95 అట్లా పోతుంది.
ఫైనల్గా అరుణాచలంలో 10 గంటలకైతే దింపేసినాడు బస్సు. వీళ్ళకు లోపలికైతే ఎంట్రీ లేదంట కాబట్టి బైపాస్ లో దింపేసినాడు.
ప్రయాణాల్లో జాగ్రత్త వహించండి. మీ ప్రయాణం తాలూకు గమ్యం మీ ఇల్లే కావాలి, వేరేది కాకూడదని ఆశిస్తున్నాము.
Hi friends, welcome to other video. నేను మీ అంతా సెటప్ ఏందని చూస్తాను రా. తిరుపతిలో అయితే ఉన్న ప్రజెంట్ మా వాళ్ళు ఊరు నుంచి ఇద్దరు అయితే వచ్చినారు. అందరం కలిసి శివుని ఆజ్ఞతో అరుణాచలం అయితే స్టార్ట్ అయిపోయినాము. ఇప్పుడు టైం 12, పొద్దున్నే 5 గంటలు అయితే అవుతుంది. బస్సు అయితే బుక్ చేసినాం తిరుపతి నుంచి. బిగ్ బస్ ఉంది, ఇది విశాఖపట్నం నుంచి అరుణాచలం వరకు అయితే పోతుంది. మనం తిరుపతిలో అయితే ఎక్కుతాము. ఇక్కడ నుంచి మనకు టికెట్ అయితే స్లీపర్ 600 అయితే పడింది. ఇక్కడ నుంచి అరుణాచలం చేరుకునేదానికి మనకు 10 గంటలు అయితే టైం పడుతుంది. అంటే 10 గంటలు అంటే 10 అవర్స్ కాదు, పొద్దున్నే 10 గంటలు అంటే 4:30 5 గంటలు అయితే సమయం అయితే పడుతుంది. రోడ్డు అంతా రిపేర్లో ఉంది కదా, నేను 2 నెలల ముందు అయితే పోయినా. అప్పుడైతే మానిటైజేషన్ అయిన తర్వాత వస్తానే మళ్ళీ ముక్కున్నా కాబట్టి మన ఛానల్ మానిటైజేషన్ సక్సెస్ఫుల్గా అయిపోయింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ పొద్దున్నే అయితే బయలుదేరేసినాం. ఈరోజు డేట్ ఎంతరా? ఈరోజు డేట్ అయితే 8 3వ నెల 2025. ఇంకా మా వాళ్ళు అయితే కిందికి వెళ్ళిపోయినారు. ఇక్కడ నుంచి మా రూమ్ దగ్గర నుంచి బస్ స్టాండ్కి 1.5 కిలోమీటర్ ఉంది. ఇక్కడ నుంచి నడుచుకొని పోవడమే. ఇంకా బండ్లన్నీ మా వాడిని మాల్ ఉందని చెప్పినా కదా, ఆ మాల్లో అయితే పెట్టేసినాం. మళ్ళీ బయట తీసి అంతా తలకాయ నొప్పి ఎగించలేం కాబట్టి ఇంకా మనకు బస్కి ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం ఉంది. ఇక్కడ నుంచి మెల్లగా నడుచుకుంటూ అయితే వెళ్ళిపోదాం పదండి.
ఇదంతా ఎయిర్ బైపాస్ రోడ్డు చూస్తాను. మామూలు పాస్పోర్ట్ ఆఫీసు అవన్నీ ఉన్నాయి కదా, ఆ రోడ్డు ఇది. ముందరకల్లా సర్కిల్ ఉంది, ఆ సర్కిల్ నుంచి లెఫ్ట్ పోతే మళ్ళీ రిలయన్స్ మార్ట్, ఆ రైల్వే బ్రిడ్జ్ అవన్నీ వస్తాయి. అక్కడే అనమాట జెండా ఉంటుంది కదా, మనం ముందు వీడియోలో హైదరాబాద్ పోయేటప్పుడు అయితే ఆడెక్కినాం కదా, ఇప్పుడు కానీ ఆడే ఎక్కాలన్నమాట. బస్సు బోర్డింగ్ పాయింట్కి అయితే వచ్చేసినాం. చూడండి, ఆడ మీకు జాతీయ జెండా కనపడుతుంది. ఆ జాతీయ జెండా కాడ హైదరాబాద్ పోవాలంటే అక్కడ ఉంటాయి, అరుణాచలం పోవాలంటే దీనికి ఆపోజిట్లో సర్కిల్ ఉంటుంది చూడండి. ఆడుండేది ఉదయశ్రీ ఇంటర్నేషనల్ అనే హోటల్, అది ఆ హోటల్ పక్కనే అన్నమాట స్టాప్. ఇక్కడికి వచ్చేయాల. శ్రీకృష్ణ ట్రావెల్స్ అయితే వచ్చింది. మన ఇంకా రాలా, ఇంకా 10 నిమిషాలు టైం ఉంది వాళ్ళు చెప్పిన టైమింగ్కి. మన బస్సు అయితే వచ్చేసింది ఫైనల్గా. కరెక్ట్ ఎగ్జాక్ట్ అయ్యానికైతే వచ్చినాడు అబ్బాయి. ఇదే ఏమంది బిగ్ బస్ చూపిస్తాను మీకు లోపల బయట అంతా. చూడండి, బస్సు అయితే మీకు 360లో చూపిద్దామని రౌండ్ అయితే వస్తాను. రోడ్డు ఆ పక్కనే వెహికల్స్ పోతున్నాయి కాబట్టి ఇంకా దూరం అయితే లాంగ్లో అయితే చూపించలేను. బ్యాక్ సైడ్ అయితే చూడండి వోల్వో బ్రాండింగ్ ఉంది, 9600 అనేది. పైన బిగ్ బాస్ సైడ్ నుంచి సైడ్ వ్యూ ఇది.
ఆల్మోస్ట్ అంతా తిరుపతిలో దిగేసి ఉంటారు. ఇంకా అరుణాచలం మనం ఎక్కి పోవాలంతే. బస్సు వచ్చిందని పైకి అయితే ఎక్కేసినాము. సీట్లో మా వాళ్ళు ఎక్కి పనుకుంటూ వేసినారు. డ్రైవర్ దగ్గరికి పోతే ఈ బస్సు కాదు, వీళ్ళదే ఇంకో సర్వీస్ ఉందంట, అది బ్యాక్ సైడ్ వస్తుందంట. ఇంకొక 5 నిమిషాల్లో అయితే వస్తుందంట ఇక్కడికి. సేమ్ రెండు బస్సులు ఇట్లే ఉంటే ఇంకా ఇదే అనుకొని ఎక్కేసినాం. ఇది మా బస్సు 3132 నెంబర్ ఉంది కదా, ఈ బస్సు బండి నెంబర్ చూసుకోకన్నా ఎక్కినాం ఇంతకు ముందు. పదాం పదండి ఇంకా లోపలికి
పోదాండి, పోదాం పోదాం రండి. ఇంకా ఉన్నారా?
L1, L4, U1.
L10
అవునా, ముగ్గురేనా? లోపల బస్సు అయితే చూడండి ఎట్లుందో. U1 ఎక్కి జావు, మెటికలు ఉంటాయి. తిరుపతి దాటుకొని కొంచెం ముందరకు వస్తే ఇక్కడ చూడండి మొత్తం ప్రైవేట్ బస్సులన్నీ. ఇక్కడ హోటల్ ఉంది కదా, ఈ హోటల్ దగ్గర అయితే టాయిలెట్ బ్రేక్ అంటే ఆపేసినారు వీళ్ళు. రెండు బిగ్ బస్ రెండు, ఇది ఒక్కటి వచ్చేసి వైజాగ్ టు పాండిచ్చేరి ఈ పక్క ఉండేది, ఆ లాస్ట్ ఉండేది వచ్చేసి మన బస్ అనమాట, అరుణాచలం వరకే అది. ఇది అరుణాచలం బైపాస్ నుంచి పాండిచ్చేరి అయితే వెళ్ళిపోతుంది.
మన బస్సు చూడండి, నార్మల్గా 90, 95 అట్లా పోతా ఉన్నా కానీ యావరేజ్గా 85, 95 ఈ మధ్యలో అయితే పోతుంది తగ్గకుండా. చూడండి స్పీడ్ అయితే దగ్గర దగ్గర చిత్తూరు దగ్గరకు అయితే వచ్చేసినాం. ఇది చూడండి మన బెర్త్. ఇక్కడ ముందర డోర్ ఓపెన్ చేస్తానట్లే ఫస్ట్ ఉంది అనమాట L1. ఇక్కడ ఏదో మనం లగేజ్ అంతా పెట్టుకోవడానికి అయితే ఒకటి డబ్బా లాగా ఇచ్చినారు. పైన అయితే ఒక ఏసీ సాకెట్ కాళ్ళ దగ్గర ఒకటి ఉంటుంది. ఇది ఒక పెద్ద లైట్, మొత్తం బెర్త్ అంతటికి లైటింగ్ కోసం ఇది పెద్ద లైట్ ఒకటి ఉంటుంది. అలాగే మన ముందర కల్లా మన ముఖం మీద ఏసీ పడేలాగా ఇక్కడ ఒక ఏసీ సాకెట్ ఉంటుంది. తర్వాత చూడండి, ఇది బెర్త్ లైట్ అంటే ఆ పెద్ద లైట్ ఉంది కదా, ఆ పెద్ద లైట్ ఇది. ఇది రీడింగ్ లైట్ అంటే ఈ పైన కల్లా ఇంకో చిన్న లైట్ ఉంటుంది, అది అన్నమాట. తర్వాత ఎమర్జెన్సీ చూడండి, ఇది ప్రతి బస్సులో అన్ని విండోలకి మామూలు ఇది ఉంటుంది కదా సైడు పెద్ద గ్లాసు, ఇవంతా ఎమర్జెన్సీ అనే ఉంటుంది. ఏమన్నా ఎమర్జెన్సీ అయినప్పుడు అలాంటప్పుడు ఇది పగలగొట్టేదానికి చూడండి ఇక్కడ హ్యామర్ ఒకటి ఉంది. ఈ హ్యామర్తో దీన్ని ఎమర్జెన్సీ అయినప్పుడు పగలగొట్టేయచ్చు అనమాట. ఇంకపోతే బెడ్ చూడండి, వైట్ వేసినారు, బాగానే ఉంది. ఇంకా తర్వాత ఇది ఎల్లో ఎందుకు వేస్తారంటే ఇదంతా చూడండి కర్టన్లు, సైడ్ కర్టన్లు అంతా ఎల్లో కలర్లో ఉన్నాయి. ఈ ఎల్లో కలర్లో ఎందుకు వేస్తారంటే ట్రావెల్స్ మామూలుగా నైట్ టైము పోయేటప్పుడు లైటింగ్ పడినప్పుడు అది ప్రీమియంగా కనపడుతుంది అనమాట. ఇంకా మామూలుగా ట్రావెల్స్ అంటే నైట్ టైమే పోతాయి కదా, అప్పుడు ఆ బయట లైటింగ్, ఈ లోపల లైటింగ్ పడడం వల్ల బయట చూసే వాళ్ళకి ప్రీమియంగా కనపడుతుంది కాబట్టి ఎల్లో కలర్ వాడతారు. ఇంకా తర్వాత పోతే ఇక్కడ చూడండి, ఛార్జింగ్ పెట్టుకునే దానికి USB type C గాని ఉన్నది.
చూడండి, టైప్ సి ఉన్నది, అలాగే USB port ఉన్నది, రెండు ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు. ఇంకేడ పక్కన ఫోన్ పెట్టుకునేదానికి ఒక హోల్డర్ అయితే ఇచ్చినారు. తర్వాత వాటర్ బాటిల్ పెట్టుకునేదానికి ఇక్కడ ఒక హోల్డర్ ఇచ్చినారు. ఇక్కడ వోల్వో బ్రాండింగ్ అనుకునేదానికి. ఓవరాల్గా ఇది మన బెర్త్. బాబా బాబా, మైండ్ బ్లాక్ అట్లే చూడండి. సన్ రైజ్, ముందరకల్లా నీళ్ళు చెరువు, రోడ్డు మీద బస్సు పోతుంది చూడండి. చాలా మందికి ఉండదు అనమాట ఈ అదృష్టం చూసేది. ఆ సైడ్ ఉండే వాళ్ళకి అసలు కనపడదు, డబుల్ బెర్త్ ఉంటుంది కదా వాళ్ళకి కనపడదు. ఈ పక్క మంది సింగిల్ బెర్త్ కాబట్టి మనకు బాగా కనపడుతుంది. బా చాలా బ్యూటిఫుల్గా ఉంది.
టైం 7:40 అయితే అవుతుంది పొద్దున్నే. ఇప్పుడే మనం ఏలూరుకి అయితే రీచ్ అయినాం. చూడండి, ఇదంతా వేలూరు. ఇంకా మన ఆంధ్ర అయిపోయింది, తమిళనాడు. రోడ్డు అంతా చాలా గలీజ్గా ఉందబ్బా. వేరే నార్మల్ బస్సులో వస్తే ఊకిచ్చి ఊకిచ్చి సాగు తీర్చేస్తారు. ఇది మల్టీ యాక్సెల్ కాబట్టి అంతేం అనిపించలే, కానీ అది అర్థమవుతుంది బస్సు ఎట్లా పోతుంది అనేది. అంతా రిపేర్ జరుగుతుంది రోడ్డు. ఇంకా ఇక్కడ నుంచి పాండిచ్చేరికి ఎట్లుందో మళ్ళీ. మనం రిటర్న్లో వచ్చేటప్పుడు వేలూరు కోట ఉంది కదా, కోట చుట్టూ నీళ్ళు అయితే ఉంటాయి. అది అలాగే గోల్డెన్ టెంపుల్ ఉంది కదా వేలూరులో, అది కానీ రెండు కానీ కవర్ చేసేదానికైతే ప్లాన్ చేద్దాం, ప్రయత్నిద్దాం. అవుతుంది లేదో నాకు కానీ తెలియదు, కానీ ట్రై చేద్దాం గట్టిగా రెండు కానీ కవర్ చేసేలాగే. మళ్ళీ ఇక్కడంటే ఈ సైడ్ మళ్ళీ రాము కాబట్టి ఇప్పుడే కవర్ చేసుకొని వెళ్ళిపోదాం అవి కానీ. బస్సు అయితే అట్లే మెట్రో రైలు వస్తుంది కదా, సౌండ్ ఉన్నట్లుండి ఎగ్దమ్ అని పికప్ ఇస్తే అట్లయితే జీ జీ అని ఊపేస్తుంది. అబ్బా సౌండ్ మాత్రం భలే టెంప్టింగ్గా ఉంది వినేదానికి.
ఫైనల్గా అరుణాచలంలో 10 గంటలకైతే దింపేసినాడు బస్సు. చూడండి, ఇదే మన వచ్చిన బస్సు. వీళ్ళకు లోపలికైతే ఎంట్రీ లేదంట, కాబట్టి బైపాస్లో దింపేసినాడు. ఇక్కడ నుంచి ఆటోలు ఉన్నాయి కదా, ఈ ఆటోలు పట్టుకొని మనం గుడి దగ్గర పోవాల్సి ఉంటుంది.
బస్సు నిలిపేసిన కాడి నుంచి కరెక్ట్గా గుడి దగ్గరికి 2.5 కిలోమీటర్ ఉంది. ఆటోలో ఒక్కొక్కరు 50 రూపాయలు అంట. కాబట్టి ఇంకా 14 కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఇంకా ఈ 2.5 కిలోమీటర్ ఏముందిలే అని నడుచుకొని అయితే వెళ్ళిపోతున్నాం. చూడండి, ఆల్రెడీ ఒక 700 మీటర్స్ అయితే వచ్చేసినాం. ఇంకా 1.5 కిలోమీటర్ అయితే ఉంటుంది. పోయి ఏడో ఒక తన రూమ్ మాట్లాడుకొని పోయి ఫ్రెష్ అయిపోయి తర్వాత ఆ కొండపైకి ఎక్కేదో లేదా గిరి ప్రదక్షిణ చేసేదో ఏదో ఒకటి చేద్దాం. అప్డేట్ అయితే ఇస్తాం మీకు. అరుణాచలం గుడి దగ్గరకు వచ్చేసినాం ఫైనల్గా. ఇంకా బ్యాగులు పెట్టేదానికి ఆడే కానీ రూమ్ అయితే దొరకలా. సర్చింగ్ చేస్తాం రూమ్ కోసం. రూమ్ దొరికితే బ్యాగులు రూమ్లో పెట్టేసి మళ్ళీ మన షెడ్యూల్ స్టార్ట్ చేద్దాం.
ఫైనల్గా రూమ్కి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. టైం అయితే 11 అవుతుంది. ఇప్పుడు మనం ఇక్కడ ఎంత కాస్ట్ పడింది, ఫుడ్ ఇంక్లూడ్ ఉందా లేకుంటే ఎట్లా ఏం పరిస్థితి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ వీడియో నచ్చిందని అనుకుంటాను. మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం, పదండి.